అరవై ఐదు వేలు లంచం తీసుకుంటూ ACB అధికారులకు పట్టుబడ్డాడు ఎక్సైజ్ శాఖలోని మరో అవినీతి చేప. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం పోతులమాడుగు గ్రామానికి చెందిన తిరుపతయ్య గౌడ్ తన కుమారులు శ్రీకాంత్, శ్రీహరి ముగ్గురికి గాను గీతా కార్మికుల లైసెన్స్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇందుకోసం జడ్చర్ల ఎక్సైజ్ CI బాలాజీ గత నాలుగు రోజుల క్రితం గ్రామానికి వెళ్లి తిరుపతయ్య గౌడ్, శ్రీకాంత్, శ్రీహరిలకు లైసెన్స్ కొరకు పరీక్షలు నిర్వహించిన అనంతరం తొంభై వేల రూపాయలు లంచం డిమాండ్ చేయగా అంత ఇచ్చుకోలేమని వారు వేడుకోగా ఇరవై ఐదు వేల రూపాయలు మొదటి విడుదల తీసుకొని మిగతా అరవై ఐదు వేల రూపాయలను ఇరవై రెండవ తేదీ ఇవ్వాల్సిందిగా ఒప్పందం కుదుర్చుకున్నాడు. బాధితుడు తిరుపతయ్య ACB కార్యాలయంలో సంప్రదించగా సోమవారం సాయంత్రం నాలుగు గంటలకు డీఎస్పీ శ్రీకృష్ణ ఆధ్వర్యంలో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులకు లంచం ఇవ్వరాదని, ఒకవేళ ఎవరైనా ఇచ్చినా వారం రోజుల్లో ACB అధికారులను సంప్రదిస్తే చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇదిలా ఉంటే జడ్చర్లలో చాలా కాలం విధులు నిర్వహిస్తున్న CI బాలాజీ చాలా సందర్భాలలో అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపణలు ఉన్నాయి.
ఓకే, చెప్పనా?
నా పేరు తిరుపతయ్య గౌడు, మాది పోతులమడుగు గ్రామము, భూత్పూర్ మండల్, జిల్లా మహబూబ్ నగర్. మేము ఒక గీత కార్మికుని. నేను నా ఇద్దరు కొడుకులు కలిసి ముగ్గురము ఒక టీఎఫ్టీ లైసెన్స్ కోసానికి సూపరింటెండెంట్ దగ్గరికి పోయి అప్లై చేసినాము. అప్లై చేసిన తర్వాత మరుసటి రోజు పద్దెనిమిది తారీఖు నాడు జడ్చర్లకు వచ్చినాము. వచ్చి అక్కడ నుండి ఇక్కడ ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఆ ఫార్వర్డ్ చేసిన తర్వాత ఇక్కడ సిఐ గారు చూసి తీసుకొని మీకు లైసెన్స్ ఇవ్వాలంటే ఒక లక్ష రూపాయలు ఇస్తే నేను లైసెన్సులు జారీ చేస్తాను, లేనితో లేదంటే ఇయ్యను అని చెప్పిండు. ఎక్కడ వసతి లేక సరే సార్ ఇస్తా అని చెప్పి ఒప్పుకున్నా. ఒప్పుకున్న తర్వాత ఎంబడెంబడి ఎంబడెంబడే అది టెస్టింగ్ వల్ల అన్నీ చేయించిండు. చేసిన తర్వాత ఇరవై ఐదు వేలు ఇవ్వడం జరిగింది. జరిగినాక మళ్ళా కతిమవి ఇస్తా సార్ అని చెప్పి రేపు ఇస్తా సార్ అని వచ్చి చెప్పిన చెప్పి అదే రోజు ACB దగ్గరికి పోయినాను. పోయి సార్ మాది గిట్లా జరిగింది, గిట్లా ఇది అని చెప్పి చెప్తే ఆ డబ్బు తీసుకొని జడ్చర్లకు వచ్చి సిఐ ముందర కూర్చొని మాట్లాడి, ఇది తెచ్చిన డబ్బులు అంటే తెచ్చిన సార్ అన్న ఇవని అంటే ఇచ్చేసిన.
జిల్లా భూత్పూర్ మండల్ పోతులమడుగు గ్రామానికి చెందిన రేఖల తిరుపతి గారు మరియు వారిద్దరు కొడుకులు శ్రీకాంత్ గౌడ్, శ్రీహర్ గౌడ్, వాళ్ళు గత ట్వంటీ ఇయర్స్ నుంచి కళ్ళు వ్యాపారం చేస్తున్నారు. దానికి సంబంధించిన లైసెన్స్ వారికి అవసరం ఉండే. దానికోసం వాళ్ళు ఈ జనవరి సెవెంటీన్త్ రోజు ఈఎస్ గారి ఆఫీస్కి మహబూబ్నగర్ వెళ్ళి సంబంధించిన అప్లికేషన్ సబ్మిట్ చేయడం జరిగింది. దాంతో ఈఎస్ గారు కన్సర్న్డ్ జడ్చర్ల ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గారు బా- బాలాజీ గారిని కలిసి దాన్ని వెరిఫికేషన్ టెస్ట్ చేయించుకోమని చెప్పి ఇక్కడ పంపడం జరిగింది. వాళ్ళు ఎయిటీన్త్ రోజు ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత బాలాజీ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గారిని కలిసిన తర్వాత ఆ, లోకల్ సబ్ ఇన్స్పెక్టర్ మరియు సిబ్బంది గొల్లపల్లి శివారుకు తీసుకెళ్లి వాళ్ళకి ఆ లైసెన్స్ జారీ సంబంధించిన టీఎఫ్టీ టెస్ట్ కూడా చేయడం జరిగింది. అదే రోజు అతను తొంభై వేలు డబ్బులు డిమాండ్ చేస్తూ, లంచంగా డబ్బులు డిమాండ్ చేస్తూ, అవి ఇస్తేనే లైసెన్సులు ఈఎస్ గారికి ఫార్వర్డ్ చేస్తా అని చెప్పడం జరిగింది. నైన్టీన్త్ రోజు మళ్ళీ ఒకసారి కలిసి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే కూడా డబ్బుల గురించి మాట్లాడితే తప్పని పరిస్థితుల్లో ఒక ఇరవై ఐదు వేల రూపాయల డబ్బులు ఆ, ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. తర్వాత అతను వచ్చి మాకు ACB ఆఫీస్లో కంప్లైంట్ చేశాడు నైన్టీన్త్ రోజు సాయంత్రం వచ్చి. దాన్ని తిరిగి ఈ రోజు మార్నింగ్ రిమైనింగ్ అరవై ఐదు వేల రూపాయల డబ్బులు కలెక్ట్ చేసుకుని అతను సమకూర్చుకొని మా ఆఫీస్కి వచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ కేసు రిజిస్టర్ చేసి ఆ సాయంత్రం ఫోర్ థర్టీ టైంలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ తిరుపతి గారు లోపలికి వెళ్ళి ఆ ఇన్స్పెక్టర్ గారిని కలిసి డబ్బులు ఇచ్చి ఆ, బయటకు వచ్చి మాకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఆ, వెంటనే మేము మా ఇన్స్పెక్టర్ టీం అందరూ వచ్చి రైడ్ చేసి ఆ, అతని దగ్గర నుంచి అరవై ఐదు వేల రూపాయలు డబ్బులు స్వాధీనం చేస్- చేసుకోవడం జరిగింది. కేసు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. అయిపోయిన తర్వాత స్పెషల్ కోర్టు ACB నాంపల్లిలో రేపు ప్రొడ్యూస్ చేస్తాము. ఎవరైనా ప్రభుత్వ అధికారులు డబ్బులు లంచంగా డిమాండ్ చేస్తే మా Hyderabad head office toll free number ఉంది, వన్ జీరో సిక్స్ ఫోర్. దానికి కాల్ చేస్తే డెఫినెట్గా ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాం. అది ప్లాన్ చేస్తున్నారు, వెళ్ళి చే- చేయడం జరుగుతుంది.